కానీ చాలామంది సీనియర్లు ఉన్నారు కదా, వాళ్ళంతా ఒప్పుకుంటారా, ఆహ్వానిస్తారా?
మరి తెలంగాణలో చాలా మంది సీనియర్లు ఉన్నారుగా, ఏ ఆంధ్రాలో సీనియర్ల కన్నా తెలంగాణలో సీనియర్లు చాలా మంది ఉన్నారు.
కానీ ఇక్కడ రానివ్వలేదు కదా సార్, దాదాపు దాదాపు ఆమెను అడ్డుకున్న ప్రయత్నమే కనిపించింది తెలంగాణలో.
అందరు రేవంత్ రెడ్డిని ఆవిడనే కాదండి, ఆవిడ గురించి కాదు నేను చెప్పేది, తెలంగాణలో ఉదాహరణ చెప్తున్నాను. రేవంత్ రెడ్డి వచ్చాడు తెలుగుదేశం పార్టీ నుంచి, ఆ ఆయన congress పార్టీలో చేరారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు. ఆ తర్వాత ఏమన్నా ఆయనకేమన్నా అందరూ ఆహ్వానించి స్వాగతం పలికారా? ఎన్ని హడిల్స్, ఎన్నో ఇబ్బందులు, ఇవన్నీ అధిగమించి అతను నడపగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయని తెలిసిన తర్వాత కేంద్ర పార్టీ అనేటువంటిది ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది.
Yes sir,
మిగతా వాళ్ళందరూ అనివార్యంగా ఆయన వెనకాల ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో సీనియర్లు అందరూ ఉన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏం చేశారు?
yes sir.
Congress Congress పార్టీని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయారు? రేపొద్దున షర్మిల వస్తే ఆ విధంగా గడుస్తూ రేవంత్ రెడ్డి తరహాలో ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితులు ఉన్నాయనుకోండి, చిన్న చిన్న హర్డిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ చింతామోహను ఆయన మాజీ కేంద్ర మంత్రి, ఆ ఇలాంటి వాళ్ళు ఆవిడెవరండి, ఆవిడ వస్తే ఏమన్నా ఆ పైనుంచి ఏమన్నా దిగొచ్చిందా ఏంది, ఆవిడ వస్తే ఇక్కడ ఏమైంది, ఆవిడ లేకపోతే కూడా మేము congress నడిపించుకుంటాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. డైరెక్ట్ పిసిసి మీటింగ్ లోనే ఇక్కడ మొన్న ఆ విధమైనటువంటి చర్చ కూడా జరిగింది.
సార్.
అలాగని ఆవిడెవరు వద్దు అంటలేదు ఆంధ్రప్రదేశ్ లో, ఆవిడ రమ్మనే ఆహ్వానిస్తారు. వస్తే వస్తే ఆవిడకి ఆ విధమైనటువంటి కీలక బాధ్యతలు అప్పచెప్తున్నారు. పిసిసి అప్పచెప్పేటువంటి ఆలోచన కేంద్ర అధినాయకత్వానికి ఉంది అని అంటే ఇక ఆవిడకి ఇంక ఎదురే ఉంది. అలాగా ఎవరన్నా ఒకళ్ళిద్దరు సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఆవిడ పనిచేసుకుంటూ వెళ్తే వాళ్ళు వాళ్ళే సహకరిస్తారు. నాకు తెలిసి ఈ రోజున ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పిసిసికి సంబంధించినటువంటి రాజకీయాల మీద ఢిల్లీలో ఈ రోజున కీలక సమావేశం ఉంది.
Yes, జరగబోతోంది.
ఢిల్లీలో ఈ రోజున సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో కొత్త మాణిక్ ఠాకూరు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి congress పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల ఇన్ఛార్జిగా ఆయన ఇప్పుడు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏపీ పిసిసి అధ్యక్షుడు, అదే మిగతా ముఖ్యమైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కలిసి రేపు పొద్దున ఎలా నిర్ణయం చేసుకోవాలి ఏమిటి అనేటువంటి దాని మీద ఒక ఈ సమావేశంలో ఒక క్లారిటీ వచ్చేదానికి అవకాశం ఉంది. జనవరి మూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ పిసిసి ఆధ్వర్యంలో ఇక్కడ విజయవాడలో జరిగేటువంటి ఒక అతిపెద్ద కార్యక్రమాన్ని ఆల్రెడీ డిజైన్ చేసుకొని ఉన్నారు వాళ్ళు.
ఓకే,
దీంట్లో వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళ చేరికలకు సంబంధించినటువంటి వ్యవహారం అయితే పెద్ద ఎత్తున చేయాలి అనేటువంటి దాని మీద ఉన్నారు. ఆ రోజే షర్మిల ఇక్కడ చేరతారా, లేదు అంటే ఆవిడ ఢిల్లీ వెళ్ళి చేరతారా? ఎందుకంటే ఆవిడ ఆ స్టేటస్ మరి ఇక్కడ ఏదో ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళతో చేరేటువంటి స్టేటస్ కాదు కదా.
అవును సార్.
ఆవిడ ఒక పార్టీ అధ్యక్షురాలు, ఆ పార్టీని మెజ్జు చేయటము ఇవన్నీ ఆవిడకేం జీరో ఉండొచ్చు, ఆవిడ ఎక్కడ పోటీ చేయకపోవచ్చు, ఆవిడ ఓట్లు రాకపోవచ్చు, అది వేరే అంశం. ఒక ఇమేజ్ అయితే ఉంది కదా, రాజశేఖర రెడ్డి బిడ్డను, ఆ తెలంగాణలో మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశారను, ఇవన్నీ ఉన్నాయి. ఒక పార్టీని కూడా ఎస్టాబ్లిష్ చేశారని ఆ ఇమేజ్ ఎలాగుంటుంది. కాబట్టి ఆవిడ నేరుగా వెళ్ళి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సమక్షంలో ఏమన్నా ఆ ఢిల్లీలో చేరతారా, లేదు అంటే ఇక్కడ చేరితే ఇక్కడ ఏదైనా పెద్ద ప్రోగ్రాం పెడితే దాని మీద పార్టీకి హైప్ వస్తుందని ఏమన్నా వాళ్ళు చర్చించేమన్నా నిర్ణయం తీసుకుంటారా చూడాలి.
అంటే ఎక్కువ.
ఫస్ట్ రెండు క్లారిటీస్ అయితే రావాలి.